Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రములోని నలభై ఏడవ పాదము, ఫార్టీ సెవెంత్ పాద నేర్చుకుందాము. అనిర్విణ్ణః స్థవిష్టః అభూః ధర్మయూపః మహామఖః నక్షత్రనేమిః నక్షత్రీ క్షమః క్షామః సమీహనః. అనిర్విణ్ణః వేదనలు లేనివాడు, సంతృప్తుడు, పరిపూర్ణుడు కాబట్టి విసుగు కలవరము అలాంటి వేదనలు లేనివాడు కాబట్టి అనిర్విణ్ణః అని అంటారు. స్థవిష్టః విరాట్ స్వరూపుడు, సుప్రీంలీ గ్రాస్ అన్నమాట. విరాట్ రూపంలో అంటే స్థూల ప్రపంచ రూపంలో ఉన్నవాడు. విరాట్ purusha రూపంలో ఉండే పరమాత్మకు అగ్నియే శిరస్సు, సూర్యచంద్రులే నేత్రాలు అని ముండకోపనిషత్తులో చెప్తున్నారు. అభూహు జన్మ లేనివాడు, one who has no birth. ఇందాక నామమేంటి? స్థవిష్ట, విరాట్ స్వరూపుడు కదా. ఆ స్థవిష్టకి ఈ భూహును కలిపితే స్థవిష్టో భూహు అని విభాగము చేస్తే శాశ్వతమైన ఉనికి గలవాడు అని అర్థం వస్తుందన్నమాట. ధర్మయూపః ధర్మములకు ఆధారంగా ఉన్నవాడు. యూపము అంటే ఏంటి? యూపస్తంభానికి ఎలాగైతే యజ్ఞ పశువులను కట్టివేసినట్లుగా సకల ధర్మాలు ఆయన ఆరాధనా విధానాలే కాబట్టి ఆయన యందే నిలపబడి ఉన్నాయి కాబట్టి అన్ని ధర్మాలు కూడా ధర్మయూపః అని అంటారన్నమాట. మహామఖః గొప్ప యజ్ఞస్వరూపుడు. ఆయనకి సమర్పించేటటువంటి యజ్ఞములు పరమపదమైన నిర్వాణాన్ని లేక మోక్షాన్ని ఫలంగా ఇస్తాయి కాబట్టి ఆ యజ్ఞాలు మహోత్తరమైనవిగా ప్రఖ్యాతి పొందుచున్నాయి. గొప్ప యజ్ఞస్వరూపుడు కాబట్టి మహామఖః అని అంటారు. నక్షత్ర నేమిహి నక్షత్ర మండలాన్ని తిప్పేవాడు. నక్షత్ర మండలం అంటే ఏంటి? మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా, అశ్విన్యాది నక్షత్రాలు, అలాగే వాటితో పాటు తారకలతోనూ, అలాగే గ్రహములు ఉన్నాయి కదా, తొమ్మిది గ్రహములు, సూర్య చంద్రాది అన్ని గ్రహములతోడను ఉన్న ఈ నక్షత్ర మండలం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఏంటంటారు? గ్లోయింగ్ వీల్ ఆఫ్ లైట్ అంటారు. దీన్నే నక్షత్ర మండలము అంటారు. నారాయణుడు ఈ వీల్ ఆఫ్ లైట్కి ఏంటి? He is the very axle. ఈ నక్షత్ర మండలాన్ని తిప్పుతున్నాడన్నమాట, నియంత్రిస్తూ ఉన్నాడు ఈ నక్షత్ర మండలాన్ని. అందుకని నక్షత్ర నేమిహి అని అంటారు. నక్షత్రి నక్షత్ర రూపములో అంటే చంద్రుని రూపములో వెలసి ఉన్నాడు. భగవద్గీతలో ఏం చెప్తున్నాడు ఆయన? నక్షత్రాణాం అహం శశి, నక్షత్రాలలో నేను చంద్రుణ్ణి అని అన్నాడు పరమాత్మ. నక్షత్ర రూపములో చంద్రుని రూపములో వెలసి ఉన్నాడు కాబట్టి నక్షత్రి అని అంటారు. క్షమః సహించువాడు లేదా సర్వకార్యాలలోనూ సమర్థుడు, సుప్రీంలీ ఎఫిషియంట్ అన్నమాట. వాల్మీకి రామాయణంలో వాల్మీకి ఏం చెప్తున్నారు? క్షమయా పృథివీ సమః, రాముడు భూమికి ఉన్నంత ఓర్పు గలవాడుట, అందుకని క్షమః అని అంటారన్నమాట. క్షామః లయకారుడు, ప్రళయకాలంలో సమస్తాన్ని కూడా తనలో లయింపజేసుకుని స్వస్వరూపములో ప్రకాశించేవాడు కాబట్టి క్షామః అని అంటారు. సమీహనః సృష్ట్యాది కార్యకలాపాలు అంటే సృష్టి స్థితి కార్యకలాపాలు సవ్యంగా జరగాలని, అంటే సర్వజీవుల యొక్క హితాన్ని సర్వజీవుల యొక్క మంచిని కోరేవాడు కాబట్టి సమీహనః అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. అనిర్విణ్ణః స్థవిష్ఠో భూ ధర్మయూపో మహామకః నక్షత్రనేమి నక్షత్రీ క్షమః క్షామః సమీహనః. ఈ పాదాన్ని ఉత్తరా నక్షత్రము మూడవ పాదంలో పుట్టిన వారు రోజు చదువుకుంటే మంచిది. రేపు నలభై ఎనిమిదవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.